Welcome to Ammamma కథలు. మనం ఈరోజు ఒక మంచి కథ చెప్పుకుందాము. అనగనగా ఒక అందమైన పల్లెటూరులో రామయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తి కొద్ది కొద్దిగా పనులు చేసుకుంటూ తన ఇంటిని గడుపుకుంటూ ఉండేవాడు. రామయ్య ఇప్పుడు జనరేషన్కి తగ్గ పని ఏమీ చేసేవాడు కాదు. బుట్టలు అల్లడం వంటి చిన్న చిన్న పనులు నేర్చుకొని అవే పనులు చేసుకుంటూ ఉండేవాడు రామయ్య. రోజువారీ కొన్ని బుట్టలను అల్లుకొని వీధి వీధి తిరుగుతా మరికొన్ని ఒక దగ్గర కూర్చొని అమ్ముకుంటూ ఉండేవాడు. కొంతమంది ఇష్టంతో కొనుక్కుంటారు, మరికొందరు అస్సలు కొనేవాళ్ళే కాదు. అలా ఎలాగోలా తిప్పలు పడుకుంటూ రామయ్య తన జీవితాన్ని సాగిస్తూ ఉంటాడు. అలా అమ్ముడుపోని బుట్టలన్నీ తిరిగి మళ్ళా ఇంటికి తీసుకొని వెళ్ళేవాడు. రోజు ఒకే విధంగా కాకుండా అదే బుట్టల్ని మళ్ళా కొత్తగా ఏదో ఒక రకంగా మార్చి బుట్టలను అమ్ముకునేవాడు. రామయ్య పరిస్థితి కొంచెం అటు ఇటు లాగా ఉండేది. పని ఉంటే అమ్ముకొని తినడం, లేదంటే ఆ రోజంతా పస్తులు ఉండడమే. అయితే ఒకరోజు రామయ్య బుట్టలు అమ్ముతూ ఒక చెట్టు కింద నించుంటాడు. బుట్టలుకి కొనుక్కోనీకి ఒక ఆమె వస్తుంది. ఆ రోజు ఆమె కూడా చాలాసేపు బేరం వాడి తిరిగి ఇంటికి వెళ్ళిపోతుంది. మళ్ళా రామయ్య తన బుట్టలన్నీ ఇంటికి తీసుకొని వచ్చి మళ్ళీ ఏదో ఇక్క విధంగా కొత్త కొత్తగా బుట్టలు అల్లడం నేర్చుకునేవాడు. అవే బుట్టలతో మంచి మంచి ఫ్లవర్ వాజ్లు కూడా చేసి వీధిలో తిరుగుతూ అమ్మేవాడు. ఏమయ్యా, ఇలా రోజుకు ఒక బుట్ట అమ్ముకుంటూ మనం జీవితాన్ని ఎలా కొనసాగిస్తామయ్యా? నువ్వే చూస్తున్నావు కదా మన పరిస్థితి. పట్నం వెళ్ళి ఏదో ఒకటి చేసుకొని బతుకుదామయ్యా. అలా తన భార్య ఎన్నోసార్లు చెప్పినా వినేవాడు కాదు రామయ్య. ఏదో ఒక విధంగా ఉన్న బుట్టల్నే అమ్ముకునేవాడు కానీ తన భార్య మాటలు అస్సలు పట్టించుకునేవాడే కాదు. ఆ రోజు కూడా ఇద్దరు బుట్టలు కొననీకి వస్తారు. వారు అతనితో చాలాసేపు బేరం వాడి తనకు గిట్టుబాటు లేదన్నా కూడా ఎంతో కొంతకి ఇచ్చేయాలి అని ఇక తనకి తప్పదు అన్నట్టు బుట్టలన్నీ అమ్మేవాడు.
తను నష్టానికైనా ఆ బుట్టలను అమ్ముకుంటూ జీవితం సాగిస్తూ ఉంటాడు. అలా బుట్టలన్నీ అమ్ముకొని తిరిగి ఇంటికి వెళ్తాడు రామయ్య. అలా ఎంతో కొంత వచ్చిన డబ్బులను తన భార్యకి ఇస్తాడు. భార్య ఉన్న దాంట్లో కొద్దిగా వంట చేసి పెడుతుంది. వారు ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమయ్యా, ఈసారైనా ఒకసారైనా నా మాట వినయ్యా, మనం పట్నం వెళ్ళి ఏదో ఒకటి చూసుకుందాము, ఏదో ఒకటి దొరకపోతుందా మనకి, ఏదో ఒకటి చేసుకుందాము. అలాగే ఏమి దొరకకపోతే తిరిగి మన ఊరు వచ్చేద్దామయ్యా, ఈ ఒక్కసారికి నా మాట వినయ్యా అని తన భార్య అనగా రామయ్య ఆలోచనలో పడతాడు. ఇక్కడ ఎలాగో వ్యాపారం కూడా లేదు కదా, ఒకసారి వెళ్ళి పట్నంలో ఏమైనా వ్యాపారం దొరుకుతుందేమో చూద్దాము అని ఆలోచనలో పడతాడు రామయ్య. ఏమయ్యా, పట్నానికి బట్టలు సదరమంటావా? ఏమో ఆలోచిస్తున్నట్టున్నావు, సదరాలి నా బట్టలు అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది భార్య. రామయ్య మాత్రం ఏదో ఒక ఆలోచనలో ఉంటాడు. ఇక్కడ బుట్టలు అమ్ముడు పోకపోతే వివిధ రకాల్లో బుట్టలు చేసి ఒకవేళ అక్కడ ఏది పని దొరకకపోతే ఈ బుట్టలన్నా అక్కడ అమ్ముకుందాము, అదేవిధంగా అయినా ఎంతో కొంత డబ్బులు వస్తాయి అనే ఆలోచనలో ఉంటాడు. భార్య మాత్రం ఊహల్లో తేలిపోతుంది. ఇక ఆలోచనలో ఉండి ఆ రోజు, దేవుడా మాకే ఏదో ఒక దారి చూపి అయ్యా, నువ్వే చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాము, నువ్వే ఏదో ఒక దారి పట్నంలో చూపిస్తే అక్కడే బతుకుతాము. నాకు చేతి విద్య తెలుసు కాబట్టి ఏదో ఒకటి చేసుకొని బతుకుతాము, మమ్మల్ని చల్లగా చూడయ్యా అని రామయ్య దండం పెట్టుకుంటాడు. అలా పెట్టుకొని ఆ రోజు రాత్రి రామయ్యకు అస్సలు నిద్ర పట్టదే పట్టలేదు. ఎందుకంటే పట్నం వెళ్తే పరిస్థితులు ఎలా ఉంటాయో ముందే ఆలోచనలో పడతాడు. అక్కడ ఉండడానికి తినడానికి సరిగ్గా ఉంటుందో లేదో అని చాలా ఆలోచనలో పడిపోయి రాత్రంతా అస్సలు నిద్రపోయేవాడే కాదు. ఇక తెల్లారే లేవగానే రామయ్య బట్టలు సదురుకొని అందరూ పట్నం వెళ్తారు. అక్కడ రామయ్య ఏదో ఒక హోటల్ దగ్గరకు వెళ్ళి నుంచొని అక్కడ ఉన్న వాళ్ళని మేనేజర్ని అడుగుతూ ఉంటాడు. ఇక్కడ ఏమైనా పని దొరుకుతా ఉందా అయ్యా? ఏదైనా చిన్న పని ఉంటే చేసుకుంటాను, ఇవ్వండి అయ్యా. పట్నానికి కొత్తగా వచ్చాము, అలవాటు లేదు కాబట్టి ఏదో ఒక పని ఇవ్వండి అయ్యా, మీరే ఏదో ఒక దారి చూపిస్తే.
ఇక్కడే ఉంటాము, పని నచ్చితే ఉంచుకోండి అయ్యా, లేదంటే తీసేయండి అని ఆ మేనేజర్ని బతిమలాడుతూ ఉంటాడు రామయ్య. సరే అని మేనేజర్ పాపం అని ఆ హోటల్లో పనిస్తాడు. రామయ్య చాలా సంతోషిస్తాడు. ఎక్కడో ఒక దగ్గర పని దొరికింది కదా, చేసుకుందాం అనుకుంటాడు. దీని పార్ట్ టూ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.